బైబిల్ సంక్షిప్తంగా 20వ భాగము. పాత నిబంధన పరిచయము. యిర్మీయా విషయ సూచిక. దేవుడు యిర్మీయాను ప్రవక్తగా ఏర్పరచుకోవడము. యోషీయా, యెహోయాకీము, యెహోయాకీను, సిద్కియా రాజుల పాలనలో యిర్మీయా ప్రవచనాలు, యిర్మీయా జీవితంలోని సంఘటనలు, దేశాల గురించి ప్రవచనాలు, యెరూషలేము పతనము, విలాపవాక్యములు విషయ సూచిక. యెరూషలేము దుర్గతి, యెరూషలేము పైకి వచ్చిన శిక్ష, శిక్ష మరియు నిరీక్షణ, శిథిలమైన యెరూషలేము, కృప కొరకు వేడుకొనటము. యెహెజ్కేలు. దేవుడు యెహెజ్కేలును ప్రవక్తగా ఏర్పరచుకోవడం, యెరూషలేము వినాశనం గురించిన సందేశాలు, దేశాల మీదికి రానున్న దేవుని తీర్పు, దేవుడు తన ప్రజలకిచ్చిన వాగ్దానం, గోగు గురించి ప్రవచనం, భావికాలంలో దేవాలయం గురించి మరియు దేశం గురించి దర్శనం. దానియేలు. దానియేలు అతని స్నేహితులు, దానియేలు దర్శనాలు, 4 జంతువులు, పొట్టేలు మరియు మేకపోతు, పరలోక సందేశకుడు, యుగాంతం. హోషేయ. హోషేయ వివాహము మరియు కుటుంబము, ఇశ్రాయేలు గురించిన సందేశాలు, పశ్చాత్తాపము మరియు వాగ్దానం గురించిన సందేశాలు. యోవేలు, మిడతల దండు, పునరుద్ధరణ వాగ్దానము, యెహోవా దినము. ఆమోసు, ఇశ్రాయేలు పొరుగు దేశాల మీదకి వచ్చిన శిక్ష, ఇశ్రాయేలు మీదకి వచ్చిన తీర్పు, 5 దర్శనాలు. ఓబద్యా, ఎదోము శిక్ష, యెహోవా దినం. యోనా. యోనా పిలుపు మరియు అవిధేయత, యోనా పశ్చాత్తాపము మరియు విడుదల. నీనెవె గురించిన యోనా సందేశము, నీనెవె దేవుని కృప. మీకా, ఇశ్రాయేలుపై మరియు యూదాపై తీర్పు, పునరుద్ధరణ మరియు సమాధానం, శిక్ష మరియు నిరీక్షణ. నహూము, నీనెవె పైకి తీర్పు, నీనెవె పతనము. హబక్కూకు ఫిర్యాదులు మరియు యెహోవా జవాబులు, అనీతిమంతులపైకి వచ్చే వినాశనం, హబక్కూకు ప్రార్థన. జెఫన్యా, యెహోవా తీర్పు దినము, ఇశ్రాయేలు పొరుగు దేశాలపైకి వచ్చే వినాశనము, యెరూషలేము వినాశనము మరియు విడుదల. హగ్గయి, దేవాలయ నిర్మాణం గురించి ఆజ్ఞ, ఆదరణ మరియు నిరీక్షణ ఇచ్చే సందేశాలు. జెకర్యా, శిక్ష మరియు నిరీక్షణ గురించిన సందేశాలు, ఇశ్రాయేలు పొరుగు దేశాలపైకి తీర్పు, భావికాలంలో క్షేమ సమాధానాలు. మలాకి, ఇశ్రాయేలు పాపాలు, దేవుని తీర్పు మరియు ఆయన కృప. రేపు కొత్త నిబంధన.